ఆ రూట్లో చూసుకున్నప్పుడు విశ్వసనీయమైన ఇప్పుడు పార్థదాస్ సర్వే ఉంది చాణక్యకి సంబంధించి, అతనిది కూడా కొంత విశ్వసనీయమైంది.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు చెప్తున్నటువంటి లెక్క ప్రకారం పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ తగ్గల,
హ్మ్.
తగ్గింది, దాన్ని ఇంకో చోట పూడ్చుకున్నారు.
హ్మ్.
ఎలాగా మెన్ పర్సంటేజ్ తగ్గింది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ లెక్కను బట్టి అర్థమవుతున్నది ఏంటంటే వర్టికల్ డివిజన్ వచ్చింది ఓటర్లో.
హ్మ్. ఓకే.
ఒకే ఇంట్లో ఆడవాళ్ళు ఒకవైపు మగవాళ్ళు ఒకవైపు ఓట్లు అనేవి.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ల పెత్తనం మగవాళ్ళకి నచ్చల.
హుహు. హ్మ్.
ఇంట్లో డబ్బులు తన భార్య అడిగితే, తన కూతురు అడిగితే, తన తల్లి అడిగితే ఇచ్చే మగాడికి దాని వలన గౌరవం, దాని వలన భయం, దాని వలన భక్తి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది కోల్పోతున్నారు jagan వలన, మహిళా సాధికారత సాధించడం వలన.
హ్మ్.
ఇప్పుడు చెయ్యి జాచి అడగట్లా మొగుడిని, ఓ రూపాయి ఇచ్చే పరిస్థితుల్లోకి వస్తుంది.
హ్మ్. మా ఆరా మస్తాన్ చెప్పినట్టు మహిళ చెప్తే పురుషుడు ఓటు వేసే పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కనిపించలేదా?
మ- మగవాళ్ళు చెబితే మహిళలు ఓట్లేసేది ఇదివరకు ఉండేది, ఈ దఫా అట్లా వేయలే.
ఇంట్లో. అవును.
అది అతను చెప్తున్నాడు.
అది. అదే. హ్మ్.
మహిళల మాటలు మగాళ్ళు ఎవరు వినరు, అసలు మహిళలు ఎప్పుడు ఓట్లు వీళ్ళకి ఏం చెప్పరు.
హ్మ్. హ్మ్.
మగాళ్ళు తన భార్యలకో తన పిల్లలకో చెప్తారు వీళ్ళకి ఓటేమని.
అవును. హ్మ్.
ఈ దఫా అట్లా లేదు అన్నటువంటిది అతను చెప్తున్నాడు.
హ్మ్.
కరెక్ట్ అది. ఎందుకని ఇప్పుడు వాళ్ళ బిడ్డలు కొంతమంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జనసేన వాళ్ళు ఉన్నారు, అమ్మ ఈసారి నువ్వు వేయాల్సిందే, అక్క నువ్వు ఈసారి వేయాల్సిందే అని గట్టిగా పట్టుకున్నారు వాళ్ళు, అడిగారు, బాగానే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
చేతికి ఇక్కడ డబ్బులు ఇస్తున్న ఆయన.